హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే ఏప్రిల్ ఒకటి నుండి మారనున్న కొత్త రూల్స్ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. మార్చి నెల ముగియటానికి కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఏప్రిల్ ఒకటి నుండి అనేక నియమాలు అమలు కానున్నాయి. ఇది మీ జేబుపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఈ మార్పుల్లో క్రెడిట్ కార్డులకు సంబంధించిన అప్డేట్లు, పొదుపు ఖాతాలకు సంబంధించిన నియమాలు, ఏటీఎంల నుండి డబ్బు ఉపసంహరించుకునే ఛార్జీలు, అనేక ఇతర మార్పులు ఉన్నాయి. మీరు ఈ ముఖ్యమైన మార్పులను విస్మరిస్తే తర్వాత మీరు నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. ఒకటి, రూపే డెబిట్ కార్డుల్లో మార్పులు. National Payments Corporation of India April ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమలు చేయనున్న రూపే డెబిట్ సెలెక్ట్ కార్డుకు సంబంధించి పెద్ద మార్పులు చేయబోతుంది. ప్రజల ఆధునిక అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఈ కార్డును రూపొందించారు. ఇందులో ప్రయాణం, ఫిట్నెస్, వెల్నెస్, ఇతర అవసరాలు కూడా ఉన్నాయి. విమానాశ్రయ లాంజ్ యాక్సెస్, బీమా కవర్కు సంబంధించిన మార్పులు కూడా ఉంటాయి. రెండు, బ్యాంకు కనీస balance. S B I, Punjab National Bank, ఇతర బ్యాంకులు కూడా తమ కనీస బ్యాలెన్స్ నియమాలను మార్చబోతున్నాయి. ఖాతాలో నిర్వహించాల్సిన కనీస బ్యాలెన్స్ మీ ఖాతా ఉన్న సెమీ అర్బన్, గ్రామీణ లేదా నగరంపై ఆధారపడి ఉంటుంది. నిర్దేశించిన కనీస బ్యాలెన్స్ను నిర్వహించనందుకు మీరు జరిమానా చెల్లించాల్సి రావచ్చు. మూడు, ఏటీఎంల నుంచి డబ్బులు తీసుకోవడానికి ఛార్జీలు. చాలా బ్యాంకులు తమ ఏటీఎం ఉపసంహరణ విధానాన్ని మార్చడానికి కూడా సిద్ధమయ్యాయి. ప్రతి నెల ఉచిత ఏటీఎం ఉపసంహరణల సంఖ్య తగ్గుతుంది. ముఖ్యంగా ఇతర బ్యాంకుల ఏటీఎంల నుండి లావాదేవీలకు నెలకు మూడు ఉచిత ఉపసంహరణలు మాత్రమే అనుమతి ఉంటుంది. ఈ పరిమితికి మించి ఉపసంహరణలకు ప్రతి లావాదేవీకి ఇరవై నుండి ఇరవై ఐదు వరకు అదనపు రుసుము చెల్లించాల్సి ఉంటుంది. నాలుగు, పాజిటివ్ పే సిస్టమ్ అమలు. లావాదేవీ భద్రతను పెంచడానికి అనేక బ్యాంకులు పాజిటివ్ పే సిస్టమ్ను ప్రవేశపెడుతున్నాయి. ఐదు వేలు కంటే ఎక్కువ చెక్కు చెల్లింపులకు ఈ వ్యవస్థ ధృవీకరణ అవసరం. ప్రాసెస్ చేయడానికి ముందు కస్టమర్లు చెక్ నెంబరు, తేదీ, చెల్లింపుదారు పేరు, మొత్తం వంటి వివరాలను నిర్ధారించాలి. తద్వారా మోసం లోపాలను తగ్గించవచ్చు. ఐదు, ఎఫ్డి రేట్లలో మార్పులు. ఇది కాకుండా చాలా బ్యాంకులు తమ ఎఫ్డి పొదుపు ఖాతాల వడ్డీ రేట్లను మార్చవచ్చు. సేవింగ్స్ ఖాతా వడ్డీ ఇప్పుడు ఖాతా బ్యాలెన్స్పై ఆధారపడి ఉంటుంది. అంటే అధిక బ్యాలెన్స్లు మెరుగైన రేట్లను అందిస్తాయి. డిజిటల్ విప్లవం తీసుకురావడానికి బ్యాంకులు వినియోగదారులకు అందించే ఆన్లైన్, మొబైల్ బ్యాంకింగ్ సేవలను అప్గ్రేడ్ చేస్తున్నాయి. బ్యాంకులకు ఏఐ సహాయం. కస్టమర్ల ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి అనేక బ్యాంకులు ఏఐ చాట్బాట్లను ఉపయోగిస్తున్నాయి. డిజిటల్ లావాదేవీలను మరింత సురక్షితం చేయడానికి బయోమెట్రిక్ ధృవీకరణ, రెండు కారకాల ధృవీకరణ వంటి సేవలు ఏప్రిల్ ఒకటి నుండి ఏఐ సహాయంతో మరింత బలోపేతం చేయనున్నట్లు తెలుస్తుంది.
ఏడు, సవరించిన క్రెడిట్ కార్డు ప్రయోజనాలు. ఎస్బీఐ, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు వంటి ప్రధాన బ్యాంకులు తమ కో బ్రాండెడ్ విస్తారా క్రెడిట్ కార్డులను మారుస్తున్నాయి. టికెట్ వోచర్లు, పునరుద్ధరణ ప్రోత్సాహకాలు, రివార్డులు వంటి ప్రయోజనాలు నిలిపివేయనున్నాయి. యాక్సిస్ బ్యాంకు ఏప్రిల్ పద్దెనిమిది నుండి ఇలాంటి మార్పులను అమలు చేస్తుంది. ఇది దాని విస్తారా క్రెడిట్ కార్డు హోల్డర్లను ప్రభావితం చేస్తుంది. ఎనిమిది, గ్యాస్ ధరలు. నిత్యావసర వస్తువుల్లో ఒకటైన గ్యాస్ సిలిండర్ ధరలు అంతర్జాతీయ ముడి చమురు ధరలపై ఆధారపడి ఉంటాయి. ఈ ధరలను ప్రతి నెల ఒకటో తేదీన సవరిస్తుంటారు. ప్రతి నెల ఒకటో తేదీ రాగానే ధరలు తగ్గుముఖం పడతాయేమోనని సామాన్య ప్రజలు కొండంత ఆశతో ఎదురుచూస్తారు. అయితే ఏప్రిల్ ఒకటిన గ్యాస్ ధరల్లో మార్పులు ఉండే అవకాశం ఉంది. జీఎస్టీలో ఎంఎఫ్ఏ నియమాలు. ఏప్రిల్ ఒకటి నుండి ఇన్పుట్ ట్యాక్స్ డిస్ట్రిబ్యూటర్ సిస్టమ్ అమలు చేయనున్నారు. ఈ వ్యవస్థ కింద వ్యాపారాలు ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ కోసం నమోదు చేసుకోవడం తప్పనిసరి. గతంలో వ్యాపారవేత్తలకు ఐసీటీగా నమోదు చేసుకోవాలా వద్దా అనేది ఎంపిక ఉండేది. ఇప్పుడు ఒక వ్యాపారి దానిని ఉపయోగించకపోతే ఐటీసీ అందించరు. నిబంధనలను ఉల్లంఘిస్తే పదివేలు వరకు జరిమానా విధించవచ్చు. పది, టీడీఎస్ నిబంధనలలో కూడా మార్పులు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన తర్వాత ఇప్పుడు ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఆర్థిక సంవత్సరం ప్రారంభం కానున్నందున పన్ను మినహాయింపు, మూలం వద్ద పన్ను వసూలు నియమాలలో మార్పు రాబోతుంది.